హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతులకి నమస్కారం. నేను మీ వీరన్న. మీరు చూస్తున్నారు హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్, నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్. సో ఇప్పటికీ మనకి మిరప పంటలో అనేది మనం చాలా వరకు నష్టపోవడం జరిగింది. సో రైతు సోదరులు, మనం చెప్పే మందులు, అదేవిధంగా మీకు బయట రిజల్ట్ వస్తున్న ప్రోడక్ట్ కనుక మీరు ఒక్కసారి స్ప్రే చేసుకుంటే తిరిగి మనం మిరప తోటను అనేది మంచి ఎదుగుదలకి అనేది మనం తోడ్పడడానికి సహాయం చేయొచ్చు. సో కొన్ని మందులు అయితే నేను మీకు చెప్పడం జరుగుతుందండి. సో మనకి మహబూబాబాద్ మార్కెట్లో మనకి అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ఏరియాలో మనకి ఒక మంచి ప్రోడక్ట్ అనేది విపరీతంగా పోవడం జరుగుతుంది. సో రైతు సోదరులు, అది ఖచ్చితంగా మీరు ఒకసారి కనుక మీ మిరప పంటకి కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా అనేది మీకు అధికమైన గ్రోతింగు, అదేవిధంగా పై ముడత, కింది ముడత, నల్లి, పూతలో నల్లి అనేది మనం సమర్థవంతంగా నివారించి, అదే కాకుండా ఈ రస పురుగులను కూడా మనకి ఈ తినే తినే పురుగులను కూడా మనకి సమర్థవంతంగా అనేది నివారించుకోవచ్చు. సో అదే చూసుకున్నట్లయితే మనకి VR అగ్రికల్చర్ సర్వీసెస్లో దొరుకుతున్నటువంటి ప్రోడక్ట్ SVM వాళ్ళది గన్ షాట్ అండి. సో ఈ గన్ షాట్ వచ్చేసి మనకి 300 ml, 300 ml రెండు బాక్సులు అనేది ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి పై ముడత, కింది ముడత అంటే మనకి నల్లికి, ఎర్ర నల్లికి, పూతలో నల్లికి, తామర పురుగుకి, తెల్లదోమకి, పచ్చదోమకి, అదేవిధంగా పురుగులకి, పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, అన్ని రకాల పురుగులకి మనకి సమర్థవంతంగా నివారించి మనకి అధికమైన గ్రోతింగ్ బాగా రావడానికి మనకి తోడ్పడడం జరుగుతుంది. సో రైతు సోదరులు, ఖచ్చితంగా మీరు మీ మిరప పంటలో మంచి గ్రోతింగ్, అదేవిధంగా ఇంకోటి ఏంటంటే దీని యొక్క ప్రత్యేకత మనకి ఎంత స్ప్రే చేసినా కూడా మీరు దొబ్బ అనేది మీకు ఈ ప్రోడక్ట్ వాడడం ద్వారా ఈ బొబ్బర రోగం అనేది మీకు 100% రాదండి. వచ్చినా కూడా మీకు బొబ్బర రోగానికి కంట్రోల్ చేయడానికి కొత్తగా రూపొందించిన ప్రోడక్ట్ ఇది. సో ఇది మనకి మహబూబాబాద్లో VR అగ్రికల్చర్ సర్వీసెస్లో అందుబాటులో ఉంది. సో మీకు ఖచ్చితంగా మీరు కనుక ఈ ప్రోడక్ట్ అనేది 2 టైమ్స్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా మీ మిరప పంటలో అధిక గ్రోతింగ్, అధిక కాత పూత, అదే విధంగా చూసుకున్నట్లయితే మంచి ఇగురు అనేది సన్న సన్న గనుపులు మనకి దగ్గరగా రావడం జరుగుతుంది. సో ఇది మీరు కనుక మీరు స్ప్రే చేసుకుంటే మంచి మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. దీంతో పాటు కనుక మీరు మీ అందుబాటులో ఉన్నటువంటి ప్రోడక్ట్లో చూసుకున్నట్లయితే అగ్రిప్రో, ఇది 250 గ్రామ్స్ పర్ ఎకర్ తీసుకొని మనం స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ కనుక మీకు అగ్రిప్రో కనుక అందుబాటులో లేదు అనుకున్నా కూడా నెక్స్ట్ వచ్చి చూసుకున్నట్లయితే మ్యాక్స్ అండి. సో ఈ మ్యాక్స్ కూడా మనం 250 గ్రామ్స్ చొప్పున మనం తీసుకొని స్ప్రే చేసుకోవాలి. 500 గ్రామ్స్ చొప్పున తీసుకొని మనం సారీ పిచికారి చేసుకోవాలి. ఇంకోటి చూసుకున్నట్లయితే బ్రెక్సిల్ ప్లస్ అండి. సో ఇది వలాగ్రో వాళ్ళది. మనకి ఎంత ఇది ఉన్నా కూడా ఇది మనకి స్వర్ణపాల కంటే డబల్గా పనిచేయడం జరుగుతుంది. సో ఇది బ్రెక్సిల్ ప్లస్ వలాగ్రో వాళ్ళది. ఇది 250 గ్రాముల చొప్పున తీసుకొని మనం స్ప్రే చేసుకోవాలి. లేదు అనుకుంటా కూడా మనకి మీ సిచ్యువేషన్ని తగ్గట్టు మీరు 999 అండి. సో 999 వచ్చేసి మనకి గంగోత్రి వాళ్ళది ఉండడం జరుగుతుంది. సో గన్ షాట్తో పాటు మీకు ఇందాక చెప్పినటువంటి ప్రొడక్ట్స్ కనుక మీరు తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే మీకు మిరప పంటలో ఆశించినటువంటి పై ముడత, కింది ముడత, అదేవిధంగా గ్రోతింగ్ సమస్య, అదేవిధంగా పూత ఖాతా సమస్య, దాంతోపాటు ఈ మనకి నమిలి తినే పురుగుల సమస్య, అదేవిధంగా మనకు దగ్గర దగ్గర గనుపులు మనకి రావడం జరుగుతుంది. బొబ్బర వైరస్ ని కూడా 100% కంట్రోల్ చేయగల ప్రోడక్ట్ అండి ఇది. సో ఈ ప్రోడక్ట్ కనుక మీరు ఖచ్చితంగా 2 టైమ్స్ అనేది మీరు స్ప్రే చేసుకుంటే మీకు మీ మిరప పంట అనేది అధికమైన గ్రోతింగ్, అధికమైన కాత పూత, అదేవిధంగా ఈ బొబ్బర వైరస్ నుంచి, అదేవిధంగా పై ముడత కింది ముడత నుంచి మన అనేది మనకి మంచి రిజల్ట్ రావడం జరుగుతుందండి. సో రైతు సోదరులకి ఈ ప్రోడక్ట్ మనకి మహబూబాబాద్లో VR అగ్రికల్చర్ సర్వీసెస్లో మనకి ఇక్కడ బందం చెరువు దగ్గర మనకి గోపిలాల్ హాస్పిటల్ దగ్గర మనకి ఈ ప్రోడక్ట్ అందుబాటులో ఉంది. సో రైతు సోదరులు ఈ ప్రోడక్ట్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీకు ఖచ్చితంగా అనేది మీ మిరప పంట అనేది మంచి గ్రోతింగ్, అదేవిధంగా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి స్ప్రేస్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా అనేది మీరు ఇప్పటికీ చాలా లాస్ అయ్యారు, మీకు ఖచ్చితంగా అనేది మీ మిరప పంట అనేది ఖచ్చితంగా తిరగడం జరుగుతుందండి. సో రైతు సోదరులు ఒక్కసారి నా మాట విని మీరు ఈ గన్షాట్ అనేది స్ప్రే చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుందండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to Help Farmer Save Farmer YouTube channel. Thank you. జై హింద్.